అండ్ ఇవి వచ్చేసి నిన్న కుట్టిన బ్లౌజెస్ అనమాట. నాకైతే ఇంకా క్రిస్మస్ అయిపోయింది, కొంచెం ఫ్రీ అనుకునే టైంకి రోజు బట్టలు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఈ జనవరి 1కి అయితే అందరు అడుగుతున్నారండి, చాలా టైం తక్కువగా ఉంది. ఈరోజు అయితే ఈ బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేశాను. ఈ రోజే కట్ చేసి ఈ రోజే కుట్టానండి. ముందు రోజు కట్ చేయడం నాకు వీలవ్వలేదు. ఇంకా ఈ సైజ్ అయితే చాలా పెద్ద సైజు చూసారు కదా. ఇంకా జెయింట్లు పడకుండా ఈ బ్లౌజ్ కుట్టగలిగాను, కానీ ఇంకొక దానికైతే జెయింట్లు పడ్డాయండి. ఇంకా పెద్ద సైజ్ కావడం వల్ల నాకు ఈ రెండు బ్లౌజెస్ చాలా టైం పట్టింది. అందుకని 5 బ్లౌజులు మాత్రమే అయ్యాయి ఈరోజు. ఇంకా నాకు జనవరి 1కు అందించేటివి చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ స్టిచ్ చేస్తున్నాను. నేను చేసిన వర్క్ మీకు చూస్తే మీకు ఎవరైనా కూడా వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ పెరుగుతుందని చూపిస్తున్నాను. అంతకు మించి దీంట్లో అయితే ఏమీ లేదు. చూడండి, వాళ్ళ 5 కుట్టాను. ఇంకా రేపటికి లైనింగ్స్ అయితే ముందు రోజే తడిపి పెట్టాను అనమాట, తీసుకెళ్ళాల్సినవి ఏమీ లేవు. ఇంకా చూడండి, నాకైతే వర్క్ అనేది రోజు వస్తుంది. ఈరోజు అయితే చాలా బట్టలే వచ్చాయన్నమాట. ఇంకా ఈ జనవరి 1 అయిపోతే అవన్నీ స్టార్ట్ చేయాలి. కొంచెం టైం ఎక్కువగా అడిగి తీసుకుంటున్నాను. నా వర్క్ అయితే ఇలా ఇలా జరుగుతుందండి. మీరు కూడా రోజు 1 లేదా 2 ఖచ్చితంగా స్టిచ్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇదంతా క్లీన్ చేసుకొని వెళ్ళాలి. ఇంకా ఇవన్నీ ఇవాళ వచ్చినాయి అనమాట. ఇలా ఉంటుంది రోజు వర్క్ వస్తే సంతోషపడాలో, కొన్నిసార్లు కుట్టలేక బాధపడాలో అర్థం.